జ్ఞానాన్ని రెండు పదాల్లో బోధిస్తే అర్థమయ్యేది కాదు. జ్ఞానం అంటేనే మన జీవన విధానం. అందుకే ఆది నుంచి కలి వరకు కూడా జ్ఞానము గ్రంథాల రూపంలోని భద్రపరిచి ఉంది. గుహల్లోని నిక్షిప్తంగా ఇప్పటికీ సాధనలు చేస్తూ ఎందరో మహాత్ముల నుంచి స్వచ్ఛతా శరణాగతి వారి ఉన్న వారిని గుహల్లోకి ప్రయాణం చేయించి వారికి అంతర్వాణి ద్వారా దివ్యవాణి ద్వారా సందేశం ఇస్తూ జ్ఞానాన్ని నిక్షిప్తంగా భద్రపరిచి మన ముందుకి హిమాలయ మహాత్ములైన యొక్క ఆశీస్సులతో గుహ నుంచి గృహాల్లోకి అడుగుపెట్టి వెలుగుని, జ్ఞానమనే వెలుగుని వీరి గ్రంథాలలో మన ముందుంచారు. కృతయుగంలోని ద్వాపరయుగంలోని పాదపూజలు చేశారంటే వారు చెప్పిందే మనసా వాచ కర్మన ఒకటైపోయారు. ఈనాడు గురువులకి పాదపూజలు ఆడంబరాలకి ప్రదర్శనలకి తప్ప గురువులాగా శిష్యుడు మారుతున్నాడా, జీవిస్తున్నాడా? శిష్యులాగా గురువు జీవిస్తున్నాడా? ఇద్దరూ ఒకటైపోయి లౌకిక ప్రపంచం అనే మాయలో పడి ప్రదర్శనలకి పోతూ ఉన్నారు. ఒకప్పుడు గురువు జ్ఞానమనే వెలుగుతో దేశాన్ని సంరక్షించేవారు, ప్రతి ఒక్కరిలోని యోగ్యతను పెంచేవారు. అలానే రాముడు ధర్మ మార్గాన్ని అనుసరించారు. వారిని చూసి వారి తమ్ముళ్ళు అందరూ కూడా శిరసావహించారు. ద్రోణాచార్యులు చెప్పిన విధంగా పాండవులు విద్యను అభ్యసించారు. కుంతీదేవి దుర్వాసుర మహర్షి చెప్పిన విధంగా మంత్రాన్ని అనుష్ఠానించి యోగ్యత గల బిడ్డల్ని కన్నది. కానీ ఈరోజు మనం పాదపూజలు అనేవి చేస్తూ డబ్బుతో బేరం సమాజంలోకి పెట్టాం.
గురువు పాదాలు పట్టుకున్నాక గురువు మార్గాన్ని వాళ్ళ గ్రంథాల రూపంలో రచించి ఉంచారు, వారి యోగ్యతని బోధించి ఉంచారు. ఆ మార్గాన్ని అనుసరిస్తామా, లేదా గురువు ఎదుటివారిలో వెలుగును తీసుకురావడం మానేసి దైవానికి గురువుకి శిష్యుల్ని పరిమితం చేస్తారా? దైవం మనుష్య రూపేణ అని కలి నుంచి కృతం నుంచి ద్వాపర వరకు కృష్ణుడు జ్ఞాన రూపంలోని, రాముడు ధర్మము రూపంలోని, పరమేశ్వరుడు యోగ రూపంలోని, వేదవ్యాసుడు వేదం రూపంలోని మన ముందు ఉంచారు. వారి యొక్క జీవన విధానం అనుసరిస్తామా, లేదా మనసుని పనిచేయిస్తూ లౌకిక విషయాల పట్ల వ్యామోహాలు పెంచుకుని అదే జీవితం అనుకుని గురువులకు పాదపూజలు చేసి సంపదల వైపు ముందుకు సాగిపోతామా? గురువు ఆరాధించేది మూల గురువులైన దత్తాత్రేయుణ్ణి, దక్షిణామూర్తిని, శ్రీరాముల్ని, కృష్ణుల్ని. మరి వారు అంత వివరంగా వారి యొక్క యోగ్యతని మన ముందు ఉంచారు. మనం ఆచరణలో పెట్టింది ఏంటి? స్వామి ఉన్నాడు, స్వామే చూసుకుంటాడు. ఏం చూసుకుంటారు? యోగి అన్నవాడు తన శక్తిని దారపోసి ప్రశాంతత లేని కుటుంబాల్లో ఆరోగ్యాన్ని, వ్యక్తిత్వాన్ని, మాట తీరుని, మాటలతోటి, మనసుతోటి, శక్తితోటి మన కుటుంబాన్ని తీర్చిదిద్దారు. ఆ మాత్రం అవగాహన లేకోకుండా ఇంకా పాదపూజలు చేసి ఎదుటివారి లోపాలు చూసినంత మాత్రాన మన లోపాలు చూసినంతసేపు మన లోపాలు మనం చూసుకోలేము. మనం లోపాలు లేకపోతే అనారోగ్యానికి ఎందుకు గురవుతున్నాం? శరీరానికి చీడపీడలు అనే రోగాలను ఎందుకు తెచ్చిపెట్టుకుంటున్నాం? వాతపిత్త కఫాలతో శరీరాలు ఎందుకు మూసుకుపోతున్నాయి? ఒక్కసారి మౌనంగా ఉండి మీలో లోపం ఉందా, ఎదుటివారిలో లోపం ఉందా అని గ్రహించండి.
మనసావాచ కర్మన మంత్రం మనము, జ్ఞానం మనము, శ్వాస మనము అవుతే ఉండేది ఆనందము, ఆరోగ్యము. మీ శరీరాల్లాగా యోగ్యత గల వారి శరీరాలను తయారు చేయొద్దు, యోగ్యత గల వారి శరీరాలను చూడవద్దు. కర్మ కర్మ నుంచి యోగ్యతను పొంది, కర్మ అంటే ఎవరి నుంచి ఫలితం ఆశించకుండా, ఎవరిని శాసించకుండా, ప్రతి పనిని దైవంగా, ప్రేమను దైవంగా భావించి పంచభూతాలకు శరణాగతి అయిపోయి చుట్టూ ఉన్న సమాజం ఏవైతే మార్గాన్ని చూపిందో, గురువులైతే, మహాత్ములైతే, హిమాలయ యోగులైతే ఆ మార్గాన్ని అనుసరించి వికర్మలు అక్కడ నుంచి పొందిన జ్ఞానాన్ని ఇక్కడ మనం ముందుంచితే అది ఆచరణలో పెట్టడం మానేసి అవకాశవాదులుగా ఆలోచనలు చేసి మన సంపదల కోసం మనం మన సుఖాల కోసం యోగ మార్గం లేదు, రాదు. దానికన్నా శరీరం వదలడానికే మహాత్ములు ఇష్టపడతారు. లేదా మౌనంతో ప్రతిదాన్ని అనుభవిస్తూ పక్కకు తప్పుకుంటారు. వీరు రాసిన గ్రంథాలన్నీ కూడా ఎంతో యోగ్యత గలవి. ఎదుటివారి లోపాలను కాదు చూసేది, మన లోపాలను సరిదిద్దుకుందాం, మాట తీరుని సరిదిద్దుకుందాం, ఆలోచన తీరుని సరిదిద్దుకుందాం, పనితీరుని నేర్పుతో చేద్దాం. మాటలో ఎదుటివారిని శ్వాసను ఉక్కిరి బిక్కిరి చేయకోకుండా మాట్లాడదాం. ఎదుటివారి మనసును నొప్పించకుండా మాటను మాట్లాడదాం. అప్పుడే మనల్ని చూసి మన బిడ్డలు ఎంతో యోగ్యవంతంగా తయారవుతారు. గురువు దగ్గర దాన ధర్మ సేవ చేసేస్తే సరిపోదు. లోకంలో ప్రతి ఒక్కరిని అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్క చోట దాన ధర్మ సేవను అవలంబించాలి. అప్పుడే మన బిడ్డలు ఎంతో యోగ్యతగా మనం అనుకున్న విధంగా జ్ఞానంతో మనల్ని ప్రేమతో చూస్తారు. మన యొక్క యోగ్యతను అర్థం చేసుకుని, అవగాహన చేసుకుని ఎంతో ఉన్నతమైన భావాలతో జీవిస్తారు. మార్పు మనలోనే రావాలి. హరి ఓం తత్సత్.